ఈ రోజుటి క్లాస్లో మనము నిన్నటి క్లాస్ కంటిన్యూషన్ ఏదైతే ఉందో అర్జున విషాద యోగము, తర్వాత సాంఖ్యయోగం. ఈ సాంఖ్యయోగం నాలెడ్జ్ ద్వారా, జ్ఞానం ద్వారా, ఆత్మజ్ఞానం ద్వారా ఏ రకంగా మన విషాదాన్ని దూరం చేసుకోవచ్చు అంటే మన బాధని దుఃఖాన్ని దూరం చేసుకోవచ్చు అన్నదే భగవానుడి అధ్యాయంలో తెలియజేశారు. సో నిన్న మనం ఏం తెలుసుకున్నామంటే ఈ దుర్యోధనుడు, ధృతరాష్ట్రుడు, శకుని వీళ్ళంతా ఎవరు, అసలు మన మానసిక స్థితి ఏంటి, సో బంధువులు అంటే ఎవరు. సో ఈ రోజు క్లాస్ అటెండ్ అయ్యే వాళ్ళు ఒకవేళ నిన్నటి క్లాస్ కనుక మిస్ అయ్యి ఉంటే ఒక్కసారి ఆ మొదటి భాగం కూడా చూడండి. హాఫ్ అన్ అవరే ఉంటది. సో ఇంట్రెస్టింగ్ గా కూడా ఉంటుంది. ఎందుకంటే కంటిన్యూటీ అనేది లేకపోతే ఏమవుతుందంటే కొన్ని పాయింట్స్ మిస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో మనకి ఎట్లాగో 24 అవర్స్ టైం ఉంది, మొత్తం టైం కేటాయించే అంటే ఇది యాక్చువల్గా యోగి జీవితం, కర్మయోగులు ఎలా అవ్వాలని నేర్పిస్తాము. సో నిన్న కూడా ఒక సంకల్పం నేర్పించాము, నా దగ్గర సమయం అనే ఖజానా ఉన్నది అని చెప్పేసి. సో దాని ప్రాక్టికల్ అప్లికేషన్ ఈరోజు తీసుకొస్తాము. సో కాబట్టి ఒక్కసారి ఆ మొదటి భాగం విన్న వాళ్ళు కూడా ఒకసారి వింటే మీకు రివైజ్ అవునట్టు అవుతుంది. సో ఈ ప్రస్థానంలో మీరు ఉన్నతి సాధించడం అంటే మన లక్ష్యం ఏంటి ఇక్కడ అనంటే మన దుఃఖాన్ని తీర్చేసుకుని జీవితం అన్నది సాఫీగా ఆనందంగా గడపడమే. మన సమస్యలకు పరిష్కారం అన్నది మనకే టచ్ అవుతుంది. అందరూ ఎలా ఆలోచిస్తున్నారంటే ఒక ప్రతి సమస్యకు వేరు వేరు పరిష్కారాలు ఉంటాయని అనుకుంటున్నారు. అలా ఉండదు, అన్నిటికీ ఒకటే పరిష్కారం ఉంటది. అది మన యొక్క శక్తిని వాడడమే. కానీ సమస్య పరిష్కారం కోసము అందరి చుట్టూ పరిగెట్టకుండా మనమే మన బుద్ధిని శక్తిశాలిగా చేసుకున్నప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్య యొక్క పరిష్కారం మనకే టచ్ అవుతుంది. ఆ తర్వాత ఇలాంటి క్లాసెస్ ద్వారా కూడా మీకు కొంత గైడెన్స్ వస్తుంది. కానీ ఓవరాల్గా మన బుద్ధినే వాడాలి ఇక్కడ. సో ఆ బుద్ధిని ఎలా వాడాలి, భగవంతుని తలుచుకున్నప్పుడు భగవంతుని దివ్య బుద్ధి ప్రదాత అన్నారు. అంటే మన బుద్ధిని దివ్యంగా తయారు చేస్తారు. సో ప్రస్తుతం మన బుద్ధి ఏ రకంగా ఉన్నది అన్నది ఒకసారి రామాయణం రెఫరెన్స్ ఇచ్చి చెప్తాను. సో ఈ క్లాసెస్ కండక్ట్ చేసేటప్పుడు భగవద్గీత, రామాయణము, మహాభారతము ఈ రెఫరెన్స్లు ఇచ్చి ప్రాక్టికల్గా ఎలా తీసుకురావాలో చెప్తాను. సో ఇక్కడ ఈ ఆధ్యాత్మిక ప్రస్థానంలో ముందుకు వెళ్ళాలి అని అంటే ముందు మన బుద్ధి దివ్యంగా ఉంటే దివ్య జ్ఞానం అన్నది అర్థమవుతుంది, ఆచరించగలుగుతాం. లేకపోతే విన్నంతసేపు ఏమనిపిస్తుంది అంటే ఇంతేనేమో అనిపిస్తుంది, ఇంతేనా ఈ మాత్రం చేయలేమో అంటారు. కానీ తీరా కర్మక్షేత్రంలో సమస్యలు వచ్చినప్పుడు నిన్న మనం చెప్పుకున్నట్టు అర్జునుడి విషాద యోగంలాగా తండ్రులను, గురువులను, మేనమామలు చూసి హృదయము ద్రవించి, అంటే మనసు ఏదైతే మన సంకల్పము దృఢంగా ఉండాలనో అది ద్రవించింది అంటే డైల్యూట్ అయిపోయింది, అంటే నేను చెయ్యలేనేమో అని నీరు కారిపోవడం అంటే, ద్రవించడం అంటే డైల్యూట్ అవ్వడం అంటే నీరు కారిపోవడం, ఇంకా నా వల్ల కాదు అనేసి. కానీ సంకల్పం దృఢంగా ఉండాలి ఇక్కడ. సో దృఢంగా ఉన్న సంకల్పము డైల్యూట్ అయిపోతుంది. సో కాబట్టి ఇప్పుడు మొట్టమొదటి స్టెప్ ఏంటంటే భగవంతుని తలుచుకున్నప్పుడు ఆయన ఇచ్చేది దివ్య బుద్ధి. సో ఆ దివ్య బుద్ధిని వాడినప్పుడు, దివ్య జ్ఞానం అర్థమైనప్పుడు ఈ మార్గము సహజము, సరళము అన్న విషయం మనకు తెలుస్తుంది. లేకపోతే ఇంతవరకు మనం ఏమని తెలుసుకున్నాము అంటే ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళాలి అంటే దానికంటూ ఏదో కఠోర తపస్సులు చేసేసి, తిండి మానేసి, బట్టలు మార్చేసుకుని, ఇంకా ఎంతో ఘోర తపస్సు ఆచరించి ఏదో సంవత్సరాల తరబడి తపస్సులు చేస్తే అప్పుడు భగవంతుడు వచ్చి మనకేదో వరదానం ఇచ్చిపోతాడన్న టైప్లో తెలుసుకున్నాం. కానీ యాక్చువల్గా ఇది సహజ మార్గం. సో ఉదాహరణకి భక్త ప్రహ్లాద సినిమానే గనక తీసుకుంటే, పౌరాణిక గాథ నరసింహ అవతారమే గనక తీసుకుంటే, హిరణ్యకశిపుడికి సంవత్సరాలు పట్టింది తపస్సు చేసి భగవంతుడిని ప్రసన్నం చేసుకోవడానికి. కానీ ప్రహ్లాదుడికి అంత టైం పట్టలేదు. హిరణ్యకశిపుడినే గనక చూస్తే సంవత్సరాల తరబడి తపస్సు చేస్తాడు. ఆ తర్వాత మనం సినిమాలే గనక చూస్తే ఏళ్ల తరబడి తపస్సులు చేసేసి ఇంకా వాళ్ళంతా ఒకసారి బోనీగా స్కిన్నీగా అయిపోయిన తర్వాత ఎప్పటికో భగవంతుడు దిగుతాడు. కానీ అదే నారాయణుడు ప్రహ్లాదుడు పిలిస్తే వచ్చేస్తూ ఉంటాడు. సో దీని ద్వారా నరసింహ అవతారం ద్వారా తెలుసుకోవాల్సింది మార్గం అన్నది సహజం. సహజ మార్గాన్ని ఇక్కడ నేర్పిస్తున్నాము. సో కాబట్టి ఏదో కఠినంగా ఏదో ఉంటదని అనుకోవద్దు. సో ఇప్పుడు పాయింట్కి వస్తే ఇక్కడ భగవంతుడు ముందుగా ఇచ్చేది మనకి మార్గం అన్నది సహజం చేయడానికి దివ్య బుద్ధి. సో ఎప్పుడైతే నేను ఆత్మని, నా తండ్రి శివ పరమాత్మ అని అనుకుంటామో, మనస్సు తండ్రికి కనెక్ట్ అయినప్పుడు బుద్ధి దివ్యంగా అవుతుంది. ఈ విషయం చెప్పడం కోసం అని చెప్పి రామాయణంలో ఆ వారధి కట్టే సంఘటన రాశాడు వాల్మీకి మహర్షి. సో ఆ వారధి కట్టి లంకకు వెళ్ళడానికి ఆ సంఘటన రాసేటప్పుడు రామాయణం అన్న మహాకావ్యంలో ఆ కోతులన్నీ సీతను కాపాడడం కోసం అని చెప్పి ఆ వారధి రాళ్ళు ఆ సముద్రంలో వేసినప్పుడు ఆ రాళ్ళన్నీ తేలుతూ ఉంటాయి. యాక్చువల్గా రాయి బరువున్నది ఏదైనా నీళ్ళలో వేస్తే మునిగిపోవాలి, కానీ తేలుతూ ఉంటాయి. సో ఆ వారధి కట్టి ఆ లంకలోకి వెళ్ళి ఆ సీతను తీసుకొని వస్తారు, సింపుల్ గా చెప్పాలంటే అక్కడ. సో ఇక్కడ రాయి వేస్తే నీళ్ళలో మునగకుండా పైకెట్లా తేలింది, ఏ రకంగా వారధి ద్వారా లంకలోకి వెళ్ళారంటే రాళ్లపైన శ్రీరామ్ అని చెప్పి రాస్తారు.
రాసినప్పుడు ఆ భగవంతుణ్ణి స్మరించారు కాబట్టి ఆ రాళ్ళు తేలుతాయంటే ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే మన బుద్ధి అన్నది ఈ రోజు రాతి బుద్ధిగా అంటే ఏది చెప్పినా వెళ్ళటం లేదు. విన్నంతసేపు విన్నట్టే అర్థమైనట్టే ఉంది, కానీ కరెక్ట్గా కర్మక్షేత్రంలో ఆ పరిస్థితి వచ్చినప్పుడు అర్జునులాగా డీలా పడిపోతా ఉన్నారు, నీరస పడిపోతున్నారు, సంకల్పం దృఢంగా ఉండట్లేదు. సో ఇక్కడ ఎప్పుడైతే మన బుద్ధిలో భగవంతుని తలుచుకుంటామో ఆ బుద్ధి ఎంత దివ్యంగా ఎంత తేలికగా అవుతుందంటే ఆ రాళ్లలాగా తేలుతూ ఉంటది. సో అప్పుడు ఆ రాళ్ల మీదుగా వారధి కట్టి లంకలోకి వెళ్ళడం అంటే ఆ వారధి ద్వారా మన మనసనే లంకలోకి వెళ్ళి మన మనసులో ఉన్న రాక్షసుల్ని సంహరించాలి. ఇది యాక్చువల్గా రామాయణంలో సంఘటన రాయడం వెనుకున్న ఆధ్యాత్మిక రహస్యము, ప్రాక్టికల్ లైఫ్. సో ఇప్పుడు నిన్నటి సంకల్పము ప్రాక్టికల్కి ఎలా తీసుకొస్తారో చూద్దాం. సో మన సమస్య ఏదైనా చెయ్యాలి అనుకుంటే ముందు సమయాన్ని పెట్టుబడిగా పెట్టాలి. సో దానికి మనం చేయాల్సిన సంకల్పం, నా దగ్గర సమయం అనే ఖజానా ఉన్నది. సో అలా అన్నంత మాత్రాన ఖజానా వచ్చేస్తుందా అని అంటే కాదు, ఆ సంకల్పానికి శక్తి రావాలి. ఆ సంకల్పానికి శక్తి రావాలి అని అంటే భగవంతుణ్ణి తలుచుకోవాలి. ఆ భగవంతుడి నుంచి జ్ఞానము శక్తి రెండు వస్తాయి. ఇప్పుడు ఇంకా మేము క్లాసెస్ చేస్తున్నాం, కానీ ఒక స్టేజ్ లో మీరు ఆయన కనెక్ట్ అయినప్పుడు ఆటోమేటిక్గా మీకే అన్న అర్థమవుతాయి. ఎందుకంటే ఈ జ్ఞానం మీ అందరి ఆత్మలోనే ఉంది. ఎప్పుడైతే ఆత్మపై నుంచి నేను దేహాన్ని, నేను అహంకారం అన్న ఆ అహంకారం అన్న పొర తీసేస్తారో ఈ ఆత్మ యొక్క స్వధర్మం బయటకు వస్తుంది. సో అది ఎలా చెయ్యాలి ఏంటా అన్నది మీ అందరినీ నేను గైడ్ చేస్తాను. గైడ్ చేసి ఆ ఆత్మిక ఆనందం ఏదైతే ఉందో, సచ్చిదానంద స్వరూపము, జీవితాన్ని సహజంగా సరళంగా చేసుకునే పద్ధతి ఏదైతే ఉందో అది చెప్తాను. సో ఇక్కడ నా దగ్గర సమయం అనే ఖజానా ఉన్నది అన్నది ఎక్కడ ప్రాక్టికల్గా అప్లై చేయాలంటే ముఖ్యంగా తల్లిదండ్రులనే గనక తీసుకుంటే ఉదయం పూట పిల్లల్ని స్కూల్కి పంపాలన్నా ఆఫీస్కి వెళ్ళాలన్నా పొద్దునంతా హడావిడి అయిపోతుంది. ఏ రేంజ్లో హడావిడి అయిపోతూ ఉంటది అంటే చాలా మటుకు టైర్డ్ అయిపోతూ ఉంటారు. అసలు రొటీన్ అయిపోయింది, ఎందుకు వచ్చిన జీవితము అని ఆ సంతోషం అన్నది అక్కడ మిస్ అయిపోయి టెన్షన్ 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 అంటూ ఉంటారు. అమ్మ పొద్దునంటేనే టెన్షన్ అండి. సో పిల్లలు వెళ్ళిపోయి అంత పని అయిపోతే అప్పుడు ఊపిరి పీల్చుకుంటున్నాము అంటే అప్పటిదాకా ఊపిరి పీల్చుకునే అంత టైం కూడా ఉండట్లేదు. అంటే స్ట్రెస్ అవుట్ అయిపోతున్నారు. అంటే టెన్షను, స్ట్రెస్, డిప్రెషన్ అని ఒకప్పుడు టెన్షన్ వాడేవాళ్ళు ఇప్పుడు స్ట్రెస్ అంటున్నారు. అంటే టెన్షన్ నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళారు. ఆ స్ట్రెస్ అన్న నెక్స్ట్ లెవెల్ నుంచి డిప్రెషన్ కూడా వెళ్ళిపోతున్నారు. సో ఇప్పుడు మన ఆలోచన విధానాన్ని మార్చి ఎలాగూ చేసే పనులు చేస్తూనే ఉన్నారు. సో ఒక్కసారి ఆలోచన అన్నది మార్చాము అని అంటే ఆ తేడా ఏంటో మీకే తెలుస్తుంది. సో ఇంకా ఇప్పటి నుంచి ఎప్పుడైతే టైం లేదు, నాకు లేట్ అవుతోంది అన్న ఆలోచన వచ్చినప్పుడు నా దగ్గర సమయం అన్న ఖజానా ఉన్నది అన్న ఆలోచన మార్చాలి. కొత్తలో కొంత మర్చిపోవచ్చు, కానీ కొంచెం అభ్యాసం అన్నది చేస్తూ పోతే అది సహజం అయిపోతుంది. సో ఆ రకంగా మీరు నా దగ్గర సమయం అనే ఖజానా ఉన్నది అన్నప్పుడు ఆటోమేటిక్గా ఆ మైండ్ లెవెల్లో ఏదైతే ఉదయం పూట మీకు ఆ రష్, ఏమంటారు దాన్ని, ఆ షార్టేజ్ ఆఫ్ టైమ్, టైం సరిపోవట్లేదు అని ఇవన్నీ ఏవైతే మీరు అంటున్నారో అక్కడ ఆ స్పేస్ క్రియేట్ అవుతుంది. ఇప్పుడు మనం ఏంటంటే టైం లేదు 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 అంటుంటే అది లేకుండా పోతుంది. ఒక్కసారి ఆలోచన మార్చి చూసాను. చేసే పనులే చేస్తుండండి, మీకు ఏం ఆలోచనలు వస్తున్నాయో మీకు తెలుసు, మారుస్తూ పోండి. మళ్ళీ టైం లేదనిపిస్తుంది, మళ్ళీ నా దగ్గర సమయం అనే ఖజానా ఉన్నది అని మళ్ళీ దాన్ని మార్చండి. మళ్ళీ ఆలోచన వెనక్కి వెళ్తుంది, మళ్ళీ దాన్ని తీసుకొచ్చి నా దగ్గర సమయం అనే ఖజానా ఉన్నది అని అనుకుని చేస్తూ పోండి పనులు. మీకు పనులు సాఫీగా సాగుతుంటాయి, అలసట కూడా రాదు. ఆ తర్వాత పిల్లలు కూడా టైంకి వెళ్తారు. ఆ టెన్షను స్ట్రెస్ అని చెప్పి మీరు ఏదైతే అంటున్నారో అదంతా పోతుంది రాను రాను. అంటే సింపుల్ లాజిక్ దీని వెనకాలది ఏంటంటే, మీరు మీ సమయాన్ని కేటాయిస్తున్నారు కుటుంబం కోసం. ఆ సమయాన్ని మీ కుటుంబం కోసం కేటాయించాలి అని అంటే మీ దగ్గర సమయం అన్నది ఉండాలి. ఇప్పుడు ఎవరికన్నా ఏదన్నా ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలంటే మన దగ్గర డబ్బు ఉండాలి కదా, ఉంటేనే ఒకరికి ఇవ్వగలుగుతాం. ఇది అంతే, మీరు మీ కుటుంబానికి సమయం ఇవ్వాలి అంటే మీ దగ్గర ఆ ఖజానా ఉండాలి. కానీ నా దగ్గర లేదు లేదు అన్న వాళ్ళ వల్ల ఏమవుతుందంటే ఇక్కడ మైండ్ లెవెల్లో మీకు ఆ స్ట్రెస్ అన్నది క్రియేట్ అవుతుంది, అంటే ఆ టెన్షన్ క్రియేట్ అవుతుంది, అంటే థాట్స్ మీద అటెన్షన్ పోయింది. ఆ తర్వాత నిన్న మనం ఏదైతే శకుని గురించి తెలుసుకున్నాం, ఎప్పుడు ఏదైనా పని స్టార్ట్ చేద్దామంటే నా వల్ల అవుతుందో అవదో అంటే, మేనమామ అంటే తల్లికి దగ్గర సంబంధం అంటే ఎప్పుడు చూసినా అనుమానాలే. సో అప్పుడు ఏం చేయాలి? సఫలత నా జన్మసిద్ధ అధికారము, success is my birth right. So సింపుల్గా చిన్న చిన్న ఆలోచనలు అన్నీ మారుస్తూ పోతుంటే మీకు తెలియకుండానే ఆ మార్పు అన్నతో టెన్షన్ స్ట్రెస్ ఎక్కడ క్రియేట్ అవుతుంది? మైండ్లో క్రియేట్ అవుతుంది, బయట క్రియేట్ అవ్వట్లేదు. బయట క్రియేట్ అయితే బయట సరిదిద్దొచ్చు. సో మీరు ఎంతో కష్టపడుతున్నారు ఇళ్లలో, కష్టపడట్లేదని కాదు, మొత్తం మీ సమయాన్ని కేటాయించేశారు పిల్లల కోసం, కుటుంబం కోసం. సో ఒక ఆలోచన, ఈ ఇల్లే సేవాస్థానము. ఇంతకాలం మీ ఇల్లుని ఇల్లు అనుకున్నారు, ఇప్పుడు ఇల్లే సేవాస్థానం అనుకోండి, ఇల్లే శివాలయం అనుకోండి. సో నేను నా కుటుంబ సభ్యులకు సేవ చేస్తున్నాను. సేవ అంటే ఇవ్వడం.
అని ఈ ఆలోచనలు మార్చి చూడండి. మీకు తెలియకుండానే మీకు ఆ ఉత్సాహం అన్నది వస్తుంది, అలసట అన్నది పోతుంది, మీ ఆరోగ్యం బాగవుతుంది. సో ఎక్కువ మటుకు ఆడవాళ్ళ ఆరోగ్యం ఎందుకు పాడవుతుంది అని అంటే ఈ ఆలోచన విధానం సరిగా లేకపోవడం వల్ల. అసలు కరెక్ట్గా చెప్పాలంటే మీ ఆరోగ్యం అసలు పాడవ్వకూడదు. ఎందుకు అంటే మీరు ఇంట్లో వాళ్ళ కోసం వంట చేసి పెడుతున్నారు, దానివల్ల వాళ్ళకి ఆరోగ్యం వస్తుంది, శరీరానికి శక్తి వస్తుంది. సో కర్మ ఫిలాసఫీ నిన్న మనం ఏం తెలుసుకున్నాము? ఏ బీజాన్ని నాటితే ఆ ఫలం వస్తుంది, ఒక బీజాన్ని నాటితే ఎన్నో ఫలాలు వస్తుంది, ఇప్పుడు నాటితే కొంతకాలానికి వస్తుంది. సో మీ కుటుంబ సభ్యులకు మీరు ఆరోగ్యం రావాలి అని చెప్పేసి మీరు వంట చేసి పెట్టినప్పుడు వాళ్ళకు ఆరోగ్యం వస్తుంది, ఆ ఆహారం వల్ల శక్తి వస్తుంది. మరి అది తిరిగి మీకే రావాలి కదా. కర్మ ఫిలాసఫీ రాయడమే ఆ రకంగా రాశాడు భగవంతుడు. సో మీరు చేసినప్పుడు మీ ఇంట్లో వాళ్ళకి ఆరోగ్యం వచ్చినప్పుడు ఆరోగ్యం అంతా తిరిగి మీకు రావాలి. మైక్ ఆన్ ఉన్న వాళ్ళు కొంచెం ఆఫ్ చేయాలి, వేరే వాళ్ళకి డిస్టర్బెన్స్ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ సౌండ్స్ అన్ని వినిపిస్తున్నాయి. సో ఆరోగ్యం అన్నది మీకు తిరిగి వస్తుంది అసలు చట్టం ప్రకారం, భగవంతుని చట్టాల ప్రకారం. కానీ ఎందుకు అది మీకు అనుభవంలోకి రావట్లేదు అంటే మీరు చేసే ఆలోచనల వల్ల. అంటే ఇది ఎట్లా ఉందంటే మనం చేసుకున్న పుణ్యానికి మనకు ఆహారం వస్తుంది. సో దానికి పేర్లు పెడుతూ కూర్చున్నాం అనుకోండి, అంటే మన పుణ్యాన్ని మనమే కట్ చేసాం కదా. అందరికీ తెలిసిన సామెత, ప్రతి ధాన్యపు గింజ మీద మన పేరు ఉంటుంది. మనం చేసుకున్న పుణ్యమే మనకు తిరిగి వస్తుంది. తిరిగి వచ్చినప్పుడు దానికి పేర్లు పెట్టి మన పుణ్యాన్ని మనం చెడగొట్టుకుంటున్నాం. సో ఈరోజు మనకంటూ ఇల్లుంది, మనకంటూ ఒక కుటుంబం ఉంది. సో మనం ఎంతో సేవ చేస్తున్నాము. మరి ఆ సేవ చేసినప్పుడు ఆ సంతోషము రావాలి, ఆరోగ్యము రావాలి. సో ఎందుకు రావటం లేదు, ఎందుకు టెన్షన్ అవుతుందంటే ఆలోచన లెవెల్లో సరిదిద్దాలి. ఆ తర్వాత మా ఇల్లే సేవాస్థానము, మా ఇల్లు శివాలయము, నా కుటుంబ సభ్యులందరూ నా సేవా సంబంధీకులు, కర్మ సంబంధీకులు కాదు. సేవ ఇవ్వడమే యాక్చువల్గా జీవించే విధానం. మనం కొంచెం హయ్యర్ డిగ్రీలో ఇవ్వడం అని కాకుండా దాన్ని సేవ అంటున్నాం. సో ఎప్పుడైతే ఈ రకంగా భగవంతుడు చెప్పిన సూచనలకు అనుసారంగా మన ఇల్లే సేవాస్థానము, శివాలయము, ఈ సంకల్పాలు నేను ఏవైతే చెప్తున్నానో అవన్నీ గ్రూప్లో పోస్ట్ చేస్తాను. సో మీరు బుక్స్లో నోట్ చేసుకుని సమయం లేదు అన్న ఆలోచన వచ్చినప్పుడు నా దగ్గర సమయం అన్న ఖజానా ఉన్నది అన్న ఆలోచనతో మార్చాలి. తర్వాత ఎంతకాలం వీళ్ళకి వండి పెట్టాలి, పొద్దంతా వీళ్ళకి వంట చేయడంతోనే నా పని అయిపోయింది, నా బతుకు ఇక్కడితోటే సరిపోయింది, నా కర్మ.
ఇంకా నాకు వేరే జీవితమే లేదు, అసలు ఇంటికే పరిమితం అయిపోయాం ఇలాంటి ఆలోచన వచ్చినప్పుడు నా ఇల్లే సేవాస్థానము, నా ఇల్లు శివాలయము, నా కుటుంబ సభ్యులు సేవా సంబంధికులు, కర్మ సంబంధికులు కాదు అన్న ఈ ఆలోచనలు మార్చి చూడండి. మార్చిన తర్వాత మీకే తెలుస్తుంది మీ జీవితంలో ఉన్న గొప్పతనం ఏంటని. ఈరోజు ఆహారం వండడం అదేదో ఎట్లా ఆలోచిస్తున్నారంటే ఏదో తక్కువ పని అన్నట్టు. అది చాలా గొప్ప పని అసలు. ఒకరి ఆకలి తీరుతోంది, శరీరానికి శక్తి వస్తోంది. సో తల్లి యొక్క పాత్ర అక్కడే ఉంది. సో ఇప్పుడు సమాజ పరిస్థితులు చూసి ఆడవాళ్ళు మిమ్మల్ని మీరు అంచనా వేసుకోవద్దు. సనాతన ధర్మంలో స్త్రీకి ముఖ్య పాత్ర ఉంది, అందులో ముఖ్యంగా తల్లికే ఉంది. అది ఏంటా అని చెప్పేసి మనము రోజు క్లాసెస్ లో చెప్పుకుంటూ వెళ్దాము. కానీ ముఖ్యంగా మొదలు పెట్టడం అన్నది ఇక్కడి నుంచి మొదలు పెట్టాలి. సో మళ్ళీ చెప్తున్నాము, నా దగ్గర సమయం అన్న ఖజానా ఉన్నది. ఆ తర్వాత మా ఇల్లే సేవాస్థానము, మా ఇల్లు శివాలయము, నా కుటుంబ సభ్యులందరూ నాకు సేవా సంబంధీకులు, కర్మ సంబంధీకులు కాదు. అప్పుడు ఈ కర్మ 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 అన్న ఆ బాధ, ఏదో బరువు మోస్తున్న ఫీలింగ్స్ ఇవన్నీ పోతాయి. సో మీ జీవితం యొక్క గొప్పతనము, మీరు చేస్తున్న గొప్ప సేవ, సో మీ యొక్క ప్రాముఖ్యత మీకు తెలుస్తుంది. సో దీన్నే కర్మయోగులు అంటారు. అంటే యోగంలో ఉండి కర్మ చేయడం అంటే భగవంతుణ్ణి తలుచుకుంటూ చేసే పనులు అవే చేస్తారు, మీరు ఎక్స్ట్రా ఏం చేయరు, కానీ జస్ట్ ఆలోచన మారుస్తారు. సో ఇల్లే శివాలయం అంటే శివుడు గుర్తొచ్చాడా లేదా? సో నా ఇల్లే సేవాస్థానము అని అనుకున్నప్పుడు ఆయన చెప్పిన జ్ఞానం గుర్తొచ్చింది కదా, ఇల్లును సేవాస్థానం అనుకుని ప్రతిదీ సేవ అనుకుని ఇంకా ఈ రోజు నుంచి నేను మా ఇంట్లో పని చేస్తున్నాను అనొద్దు, పని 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 చేసి చచ్చిపోతున్నాం అనొద్దు. ఇంకా పని అన్న పదాన్ని తీసేయాలి, తీసి సేవ అన్న పదం కింద మార్చాలి. సో దీన్నే కర్మయోగులు అంటారు. మనం గనక కర్మ, ఏం కర్మ చేసుకున్నానో నా బతుకు ఇలా అయిపోయింది అని అంటే జీవితం బరువు అయిపోతుంది. మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకున్నారు, మీ యొక్క ప్రాముఖ్యత మీకు తెలియదు. అందుకే చెప్పాను, సమాజం యొక్క స్థితిగతుని బట్టి మీ యొక్క గొప్పతనాన్ని మీరు అంచనా వేయొద్దు, మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు. ఈ క్లాసెస్ కండక్ట్ చేస్తుందే సనాతన ధర్మం అంటే ఏంటో చెప్పడానికి, శాశ్వతమైన ధర్మం. సో ఇందులో స్త్రీ పురుషులకు ఇద్దరికీ ప్రాధాన్యత ఉంది. భార్యాభర్తలు ఇద్దరు స్నేహితుల్లాగా ఉండాలి, స్నేహితుల్లాగుండి జీవనాన్ని సాగించాలి. సో ఆ సంబంధాల గురించి మనం తర్వాత వస్తాం. సో ఇప్పటి నుంచి మనకు సనాతన ధర్మం అన్న పదం ఎక్కడైనా వినిపించింది అని అంటే అదంటే ఏంటో మనకు తెలిసి ఉండాలి.
ధర్మము అనంటే మన ఆత్మ యొక్క స్వధర్మాన్ని ఆచరణలోకి తీసుకురావడం. సో ధర్మము అంటే దైవీ గుణాలను ధారణ చేసి కార్యవ్యవహారాల్లోకి తీసుకురావడం. సో దైవీ గుణాలు ఏంటి అంటే శాంతి, ప్రేమ, పవిత్రత, జ్ఞానము, సుఖము, ఆనందము, శక్తి, ఇంకా చాలా ఉన్నాయి. కానీ ఓవరాల్ గా 7 గుణాలు తీసుకుంటే సతో ప్రధాన స్థితి అన్నారు. సో దీన్ని గనక మన ఆచార వ్యవహారాల్లోకి గనక తీసుకుని వస్తే మన ధర్మం ప్రకారం నడుచుకున్నట్టు లెక్క. సో నేను రోజంతా శాంతితోటి వ్యవహరిస్తే ధర్మ మార్గంలో ఉన్నట్టు, రోజంతా క్రోధంతో వ్యవహరిస్తే అధర్మ మార్గంలో ఉన్నట్టు. సో నేను రోజంతా పని చేసి చేసి చచ్చిపోతున్నాను, టెన్షన్ ఎక్కువైపోతుంది, పని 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 అని విసుక్కుంటున్నామంటే అధర్మ మార్గము. నా ఇల్లే సేవాస్థానము, నా ఇల్లు శివాలయము, నేను సేవ చేస్తున్నానంటే ఇది ధర్మము. ఒకప్పుడు అలాగే చేసేవాళ్ళు. తర్వాత ఇంట్లో వాళ్ళు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు జాగ్రత్త, రోడ్ల మీద బండ్లు ఉన్నాయి చూసుకుని క్రాస్ చేయండి అని ఇవన్నీ చెప్పకుండా క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అన్నారు. ఒకప్పుడు ఇవే పద్ధతులు ఉండేవి, ఇప్పుడు మారిపోయాయి. ఇప్పుడు బయటికి వెళ్తున్నారంటేనే యాక్సిడెంట్లు అయిపోతాయేమో అని ఇంటికి వచ్చేదాకా టెన్షన్ పడుతూ ఉన్నారు. పాతకాలంలో క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అనేవాళ్ళు. అంటే ఒక శుభకామన, అంటే శుభంతో కూడుకున్న కోరిక, తప్పేం లేదు. మన కోరికలు ఉండాలి కానీ అందులో శుభం ఉండాలి. సో అది కూడా మార్చాలి. అప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిన వాళ్ళు ఇంటికి తిరిగి వచ్చేంత వరకు ఏ టెన్షన్ అయితే మీరు అండర్గో అవుతున్నారో ఆ టెన్షన్ అనేది పోతుంది. సో ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు ఉంటే ఒకసారి దీని రికార్డింగ్ మేము మళ్ళీ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము, వినండి. విన్న తర్వాత మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే రేపటి క్లాస్లో అడుగుతురు కానీ. సో ఇవాళకి క్లాసు ఎండ్ చేస్తున్నాము, మళ్ళీ రేపు కలుద్దాం. Thank you. ఓం నమః శివాయ.